నేను ఈ కులస్తుని, నేను ఆ కులస్తుని అని కులం అనేది లోపల ఉన్నది, అది మారు మనసు కాదు. స్తోత్రం, ఆమేన్. మారు మనసు అంటే కులం కూడా కూలిపోవాలి. అందుకనే యాకోబు కుమారులకు ఏం చెప్పాడంటే, యాకోబు వంశానికి ఐగుప్తుకి వెళ్ళేటప్పుడు ఏం చెప్పాడంటే, నీ పేరు అడిగితే మీ పేరు చెప్పకండి. అసలు కులం పేరే లేదండి. ఎస్తేరుకి ఏం చెప్పాడు మొర్దెకై? నీ కులం పేరు చెప్పకు, కులం ఎక్కడిది, కులం లేదు. స్తోత్రం.
హల్లెలూయా.
వాళ్ళని అడిగితే ఏం చెప్పమన్నారంటే, గొర్రెలు కాసే వాళ్ళమని చెప్పు. ఈ ఎస్తేరుని అడిగితే కులం పేరు చెప్పకు, కులమే లేపాయి. కులం అనేది ఒక కుట్ర, కులం అనేది ఒక పన్నాగం. మనం ఎవరమండి? శాతనైతే రాసేవాడు మీకు కులం సర్టిఫికెట్లో రాస్తే దబన రాస్తే రాయించుకోవటానికి శాతన మారుతారా కులం? స్తోత్రం.
హల్లెలూయా.
ఏం మారుతారు? బిసిసి. ఆమేన్.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ట్రై చేయండి బిసిసి. మరి బిసిసి, దేవునికి స్తోత్రం. మా కుటుంబం బిసిసి. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
కులం ఎక్కడదండి? కులం కుట్ర. కులాన్ని సృష్టించలే దేవుడు. స్తోత్రం. సృష్టించాడు ఆ కులాన్ని? వారు ఏం చెప్పుకున్నారు? 12 గోత్రాలు. కులం ఎక్కడదండి? స్తోత్రం. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
బీసీసీగా మారితేనే పరలోకం, లేకుంటే లేదు. మా పాస్టర్ ఇట్లా చెప్పిండు, మా చిన్న సంఘాన్ని పట్టుకొని ఊపిడిచి పెడుతుండు అని కేసేయండి. స్తోత్రం. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
బీసీసీగా మారినప్పుడే క్రైస్తవ సంఖ్య పెరుగుతుంది. అంత ఎమర్జెన్సీలో ఉన్నాడు ఎవరు? యోసేపు మరియమ్మ. అంత ఎమర్జెన్సీ, ఎంత ఎమర్జెన్సీ అంటే రేపే మాపే కనబోతుంది ప్రభును. స్తోత్రం. లోక రక్షకుణ్ణి కనబోతుంది. అదే ఎమర్జెన్సీ. ఆ దినాలలో ఎమర్జెన్సీ కాలములో ప్రజా సంఖ్య వచ్చింది. ప్రజా సంఖ్యలో రాయబోటానికి వెళ్ళాడా లేదా? మన ప్రజా సంఖ్య ఏది? మన ప్రజా సంఖ్య ఏది? బీసీసీ. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
మన ప్రజా సంఖ్య బీసీసీలో చూపించాలి. బీసీసీ వారికే పరలోకం. విచారిస్తురా?
ఆమేన్.
హల్లెలూయా.
అంటే 1% ఉంది బీసీసీ. నువ్వు మారితే కదా పర్సెంట్ పెరిగేది. స్తోత్రం.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
గుడ్డి సేవ చెప్తున్నారు. ఇది గుడ్డి సేవ. చేసేదంతా గుడ్డి సేవ, బోధించేదంతా అబద్ధం, అంతా అబద్ధం. నువ్వు బాప్తీసం ఇచ్చిన వారు బీసీసీగా మారితేనే నిజమైన సేవ. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
జాతనైతే బీసీసీగా మారేటట్లుగా చూడు. పరలోక రాజ్యానికి వారిని సిద్ధపరచు. ఇంకా మారు మనసు, మారు మనసు అంటే నీ కులము నీ లోపల ఉన్నప్పుడు అది మారు మనసు కాదు, పరలోక రాజ్యము లేదు. స్తోత్రం.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా.
ఇప్పుడు బీసీసీ రగులుకోబోతుంది. స్తోత్రం.
హల్లెలూయా.
బీసీసీ సంఘం పోరాటం చేయబోతుంది. బీసీసీ సంఘము అనేకులను పురికొల్పబోతుంది. స్తోత్రం.
హల్లెలూయా.
బీసీసీ సంఘము అనేకులకు అవగాహన తీసుకురాబోతుంది. ఏంటండి, 10 మంది, 20 మంది, 50 మంది, 100 మంది, 200 మంది వస్తే వారు వేసిన కానుక, వారిచ్చిన దశభాగంతో బ్రతుకుంటా అది గుడ్డి బ్రతుకు. స్తోత్రం.
హల్లెలూయా.
గుడ్డి బ్రతుకండి, గుడ్డి జీవితం, గుడ్డి ప్రయాణం. ఎవరన్నా ప్రస్తావిస్తారండి? మీరు నమ్మారు గనుక, బాప్తీసం తీసుకున్నారు గనుక మీ సర్టిఫికెట్ బీసీసీగా చేసుకోండి అని ఎవరైనా చెప్తారా? మరి అది గుడ్డి సేవ కాదా? నీ లాభం కొరకు, నీ బతుకు తెరువు కొరకు, నీ పోషణ కొరకు సంఘాన్ని నడిపిస్తున్నావు. శాతనైతే బీసీసీగా మారండి అని చెప్పు. అప్పుడు దేవుని మెజారిటీ, దేవుని సంఖ్య, దేవుని ప్రజల సంఖ్య ఎక్కువ కనబడుతుంది. నువ్వే తప్పు చేసినా దేవుడు తీర్పు తీర్చచ్చు, కానీ నీ పేరును బట్టి పరలోకం ఉంటుంది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఈ పేరును బట్టే మేము ఆయనను, దేవుణ్ణి, క్రీస్తును, యేసు ప్రభును మహిమపడతాం. ఏ పేరును బట్టి? ఈ పేరును బట్టి. అంతియొకలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి. క్రైస్తవులం మనం, మాదిగోళ్ళం కాదు. మాదిగోళ్ళు అంటే ఎవరు?
మాదిగోళ్ళు అంటే ఎవరు? దిగజారిపోయిన వాళ్ళు. మాదిగోళ్ళు అంటే ఎవరు? అణజారిపోయిన వాళ్ళు. దళిత క్రైస్తవులట. సిగ్గు లేదు అన్నోనికి, సిగ్గు లేదు. దళిత క్రైస్తవుల, క్రైస్తవులు దళితుల, రాజులైన యాజక సమూహం, దేవుని సొత్తైన ప్రజలం. దేవునికి స్తోత్రం.
ఆమేన్. హల్లెలూయా.
ఆయన రక్తం ఇచ్చి మనల్ని కొనుక్కున్నాడు. కులం పేరు ఎక్కడుంది? కులం కుట్ర, కులం అన్యాయం. మనం మాదిగోళం ఎందుకైతామండి? మాదిగోళం ఎందుకైతాం మనం? మనం ముందు నడిచేవాళ్ళం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ముందు నడిచేవాడిని వెనక పెరుగుతారా? ముందు నడిచేవాళ్ళం. పెళ్ళి అయితే ముందు, సావు అయితే ముందు, కాలెత్తే ముందు, బొంద తోడితే ముందు, అన్నిటికి ముందు, తన సైన్యమునకు ముందు నడిచే రాజు. స్తోత్రం. రాజులమైన యాజక సమూహం.
Praise the Lord.
మాది కూడా అంటే నాకు ఇక బీపీ పెరుగుతుందండి. నన్ను మాదిగోడు అనద్దు, అరే అనద్దు. అరే అరే అంటే మాదిగోడు అంటే మామూలు బీపీ పెరగదు. యేసు రక్తమే జయం.
జయం.
దయచేసి మీరందరూ బీసీసీగా మారండి. దేవునికి స్తోత్రం. మన సబ్ ఇక్కడ బీసీసీ, నా బీసీసీ పేరు మీద అన్నీ రాలేదా? బీసీసీ పేరు మీద పింఛన్ రాలేదా? బీసీసీ పేరు మీద రేషన్ కార్డు రాలేదా? బీసీసీ పేరు మీద ఓటు హక్కు లేదా? స్తోత్రం.
హల్లెలూయా.
బీసీసీ పేరు మీద అన్ని రాయితీలు ఉన్నాయి. ఏ రాయితీలు కూడా లేకుంటే నేను కోర్టులో కేసు ఎత్తా. Praise the Lord.
హల్లెలూయా.
నేను మనిషిని కాదా? నాకు ఓటు హక్కు లేదా? నేను దేవుని అధికారమునకు లోబడిన వాడిని. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుని చిత్తములో బ్రతికే వాళ్ళం, దేవుని రాజ్యానికి చేరేవారం, దేవుని రాజ్యము కొరకు ఎదురు చూసేవారం. దేవునికి స్తోత్రం. ఆయన ఇచ్చిన ఆరోగ్యాన్ని పొందుతున్న వారం, ఆయన ఇచ్చిన ఆహారము తింటున్న వారం.
హల్లెలూయా.
ఎవరి జీవన దోస్తున్నామా? లేదండి. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఇది మీ మనసులో ఉండాలి. ఇక.